హలో అండి. ఈ మధ్య నన్ను చాలామంది ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, అక్క మీరు హెయిర్ స్టైల్ ఏ విధంగా చేస్తారు అండ్ హెయిర్ని ఏ విధంగా కోమ్ చేస్తారు, మీ హెయిర్ కట్ చాలా బాగుంది అనేసి. స్పెషల్గా నేనైతే ఏమీ హెయిర్ కట్ చేయించలేదండి. చాలా సింపుల్గా అండ్ హెయిర్ని కోమ్ చేయకుండా జస్ట్ హెయిర్తో ఈ విధంగా అనేస్తానమాట. సో అదే నా హెయిర్ సీక్రెట్. ఎందుకు అనంటే హెయిర్కి ఎప్పటికప్పుడు మనం ఫ్యాషన్ చేసుకోవాలన్నా అండ్ హెయిర్ ఏ విధంగా మలగాలన్నా కూడా మన హెయిర్ అనేది ఎప్పుడు మనకి అనుకూలంగా ఉండాలి. అండ్ అంతేకాకుండా హెయిర్ని ఈ విధంగా సైడ్గా అనుకొని అండ్ హెయిర్ని ఈ విధంగా ఫ్యాషన్ చేస్తున్నప్పుడు మధ్యలో చాలా మందికి థిన్ హెయిర్ ఉండి హెయిర్ అంతా కూడా గ్యాప్గా కనిపిస్తుంది. సో అలా ఉన్న వాళ్ళకి హెయిర్ స్టైల్ అయితే అస్సలు బాగుండదండి. చూసారు కదా, జస్ట్ హెయిర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూనే అండ్ హెయిర్ స్టైల్ని ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసేసుకొని వీడియో అయితే చేసేస్తాను. స్పెషల్గా హెయిర్ కోమ్ చేయడం అండ్ హెయిర్ దువ్వుకోవడం అయితే అలాంటివి జరగదు. చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. అండ్ హెయిర్ అనేది థిన్గా లేకుండా అండ్ థిక్గా అవ్వడానికి అండ్ హెయిర్ మనం మీద ఈ విధంగా ఎలా అంటే అలా స్టైల్ చేసుకున్నప్పుడు హెయిర్కి ఈ విధంగా గ్యాప్స్ అనేది కనిపించకుండా అండ్ స్కాల్ప్ అనేది మొత్తం అంతా కూడా కవర్ అయ్యేలాగా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా బేబీ హెయిర్ అనేది ఏ విధంగా వస్తుందో. అండ్ బేబీ హెయిర్ రావడానికి చాలా రకాల మార్గాలే ఉన్నాయండి. మనం ఖచ్చితంగా రెగ్యులర్గా ఒక్కటి ఫాలో అయినట్టయితే కనుక డెఫినెట్గా మన హెయిర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎంత హెయిర్ స్టైల్ చేసినప్పటికీ కూడా అండ్ టూ డేస్ త్రీ డేస్కి హెయిర్ అయితే ఈ విధంగా పీచ్ లాగా అయిపోతూ ఉంటుంది. అండ్ నాది ఆయిలీ హెయిర్ కాదు, బట్ అయినప్పటికీ ఒక త్రీ డేస్ హె హెడ్ బాత్ చేయలేదనుకోండి అండ్ హెయిర్ అనేది చాలా రఫ్గా ఉంటుంది. సో దానికోసమని నేనైతే స్పెషల్గా చాలా మంత్స్ నుంచి వాడుతున్నాను, చాలాసార్లు వీడియోలో షేర్ చేసి ఉంచాను కూడా. ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి రోజ్మెరీ వాటర్ అనమాట. So Alps Goodness rosemary water వాడక ముందు కూడా నేను రోజ్మెరీ ఆయిల్ని కానివ్వండి అండ్ రోజ్మెరీ షాంపూస్ని కానివ్వండి చాలా యూస్ చేశాను అండ్ చాలా రకాలుగా చెప్పాను. నా దగ్గర ఒకటి రెండు బాటిల్స్ అయితే లేవన్నమాట. సో నేను ఏకంగా ఒకటి అయిపోతుంది అనే కన్నా ముందే ఇంకొకటి ఆర్డర్ పెట్టేసుకుంటాను. నాకు ఇవి అంత బాగా సూట్ అయింది. నాకనే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటుందన్నమాట. స్పెషల్గా హెయిర్లో చాలా గ్యాప్స్ ఉన్న వాళ్ళకి అండ్ బేబీ హెయిర్ ఎవరికైతే బేబీ హెయిర్ లేకుండా అంటే చాలా నుదురు కానీ పెద్దగా ఉండడం అండ్ స్కాల్ప్లో గ్యాప్స్ అనేది ఎక్కువగా కనిపించడం అండ్ హెయిర్ ఎంత మనకి గ్రోత్ ఉన్నప్పటికీ కూడా స్కాల్ప్ అనేది చాలా పల్చగా కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఈ రోజ్మెరీ వాటర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ హెయిర్ని మనం ఏ విధంగా స్టైల్ చేయాలన్నా, ఎప్పుడు మన హెయిర్ మనకి సపోర్ట్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఈ రోజ్మెరీ వాటర్ని అయితే మనం స్ప్రే చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వీక్లీ ట్వైస్ కనుక మీరు ఈ వాటర్ని స్ప్రే చేసేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేసినట్టయితే కనుక హెయిర్ చాలా చాలా బాగుంటుంది. అండ్ హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అంతా కూడా ఏ విధంగా కూడా హెయిర్ చాలా ఫ్రీగా అవుతుందన్నమాట. అండ్ బిఫోర్ హెయిర్ వచ్చేసి ఎలా ఏ విధంగా ఉందో నేను పక్కన పిక్స్ అయితే యాడ్ చేస్తానండి. అండ్ బాల్ హెడ్ ఉన్న వాళ్ళకి అండ్ హెయిర్ అనేది చాలా థిన్గా ఉన్న వాళ్ళకి, గ్యాప్స్ ఎక్కువగా తెలుస్తున్న వాళ్ళకి ఈ రోజ్మెరీ వాటర్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఇంతకు ముందు కూడా నేను రోజ్మెరీ ఆయిల్ని అవన్నీ యూజ్ చేశాను. బట్ రోజ్మెరీ వాటర్ ఎప్పుడైతే స్ప్రే చేసుకొని వీక్లీ ట్వైస్ వాడడం స్టార్ట్ చేశానో అండ్ హెయిర్ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా, హెయిర్ని ఏ విధంగా అంటే ఆ విధంగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బాల్ హెడ్ కూడా ఫ్రీ అవుతుంది. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ బిఫోర్కి ఆఫ్టర్కి మీరైతే తేడాని చూసారు కాబట్టి హ్యాపీగా మీకైతే డిఫరెన్స్ తెలుస్తుందని అనుకుంటున్నాను. అండ్ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన హెయిర్ని ఏ విధంగా అంటే ఆ విధంగా స్టైల్ చేసుకోవచ్చు. హెయిర్ లాంగ్ అవ్వడమే కాకుండా హెయిర్ థిక్గా కూడా అవుతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you guys.